నమస్కారం. ఈరోజు మనం జూన్ 17వ తేదీ గురించి మాట్లాడుకుందాం. క్యాలెండర్లో ఒక మామూలు రోజులా అనిపించొచ్చు గాని దీని వెనక చాలా కథలున్నాయి.
అవును, మన దగ్గరున్న సమాచారం చూస్తే ఆ ఒక్క రోజులోనే ప్రపంచ గతిని మార్చిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు, అంటే యుద్ధాలు, రాజకీయ మార్పులు, సాంస్కృతిక విశేషాలు ఎన్నో జరిగాయి.
నిజమే. తరచుగా మనం తేదీలను కేవలం అంకెలుగానే చూస్తాం. కాని ప్రతి తేదీ కొన్ని జ్ఞాపకాల్ని మోసుకొస్తుంది కదా.
అవునవును, జూన్ 17 కూడా అలాంటిదే. స్వేచ్ఛ కావాలనే కోరిక, అధికార పోరాటాలు, కొన్నిసార్లు మానవ సంబంధాలు, పర్యావరణం మీద శ్రద్ధ, ఇలా చాలా విషయాలు ఈ తేదీతో ముడిపడి ఉన్నాయి.
కరెక్ట్. వీటిని కొంచెం లోతుగా చూద్దాం. ముందుగా అమెరికా చరిత్ర తీసుకుంటే 1775 జూన్ 17 బంకర్ హిల్ యుద్ధం.
అవును, అమెరికన్ విప్లవంలో అది చాలా కీలకమైన ఘట్టం.
బ్రిటిష్ సైన్యానికి అమెరికా వలసవాదులు గట్టి పోటీ ఇచ్చారు. అంటే వాళ్ళ యుద్ధంలో ఓడిపోయినా కూడా వాళ్ల పోరాట పటిమ బ్రిటిష్ వాళ్లకి పెద్ద హెచ్చరికలాంటిది.
నిజమే. అది సైనిక విజయం కాదుగాని వాళ్ల నైతిక స్థైర్యాన్ని బాగా పెంచింది, విప్లవానికి ఊతమిచ్చింది.
ఆసక్తికరంగా సుమారు ఓ 110 ఏళ్ల తర్వాత, అంటే 1885లో మళ్లీ ఇదే జూన్ 17న ఫ్రాన్స్ ఇచ్చిన బహుమతి
స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ.
అవును, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఓడలో న్యూయార్క్ హార్బర్కి చేరుకుంది.
విచిత్రం కదో, ఒకే తేదీ ఒకవైపేమో యుద్ధం, మరోవైపు స్వేచ్ఛకు స్నేహానికి గుర్తుగా నిలిచిన ఒక చిహ్నం రావడం.
చాలా వైరుధ్యంగా ఉంది. అయితే మళ్లీ ఇదే తేదీ జూన్ 17. కానీ 1972లో అమెరికా రాజకీయాల్లో ఒక చీకటి అధ్యాయం మొదలైంది. వాటర్గేట్ కుంభకోణం.
ఓ అవును, డెమోక్రాటిక్ పార్టీ ఆఫీస్లోకి చొరబడిన 5గురిని అరెస్ట్ చేసింది ఆ రోజే కదా.
అదే. ఆ సంఘటనే తర్వాత పెద్దదయ్యి చివరికి ఒక ప్రెసిడెంట్ రాజీనామా చేసేదాకా వెళ్ళింది. ప్రభుత్వాల మీద జనాల నమ్మకాన్ని బాగా దెబ్బతీసిందది.
ఆశయాల గురించి చెప్తాయి. కాని వాటర్గేటేమో అధికారం, దాని దుర్వినియోగం, పారదర్శకత ఎంత అవసరమో గుర్తుచేసింది.
అవును, ఒకే తేదీ వేర్వేరు కాలాల్లో ఎంత వేరువేరు పాఠాలు నేర్పిస్తోందో.
నిజమే.
సరే, ఇక మన భారతదేశం విషయానికొద్దాం. ఇక్కడ కూడా జూన్ 17కు ప్రాధాన్యత ఉంది. 1858లో
ఝాన్సీ లక్ష్మీబాయి గారు.
అవును, ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామంలో బ్రిటిష్ వాళ్లతో పోరాడుతూ గ్వాలియర్ దగ్గర జరిగిన యుద్ధంలో ఆమె వీరమరణం పొందారు. ఆమె ధైర్యం ఇప్పటికీ స్ఫూర్తినిస్తూనే ఉంది.
ఆమె త్యాగం అసమానం. భారత స్వాతంత్ర్య కాంక్షకు నిలువెత్తు నిదర్శనమామె.
అలాగే ఇంకో విషయం, 1991 జూన్ 17న ఇద్దరు గొప్ప నాయకులకు భారతరత్న ప్రకటించారు.
అవును, సర్దార్ వల్లభభాయి పటేల్ గారికి, రాజీవ్ గాంధీ గారికి మరణానంతరమిచ్చారు.
దేశ నిర్మాణంలో వాళ్ల పాత్రలకు దక్కిన గౌరవం అది.
అదే రోజు, అంటే జూన్ 17, కానీ 1631లో ముఘల్ సామ్రాజ్ఞి Mumtaz మహల్ మరణించారు.
షాజహాన్ భార్య. ఆమె జ్ఞాపకంగానే కదా ఆ అద్భుతమైన తాజ్మహల్ కట్టించారు.
అవును. ప్రపంచంలో ప్రేమకు, వాస్తుశిల్పానికి గుర్తుగా నిలిచిన కట్టడమది. దాని వెనుక ఉన్న విషాదం కూడా ఇదే తేదీతో ముడిపడి ఉండటం గమనించాలి.
కొన్నిసార్లు వ్యక్తిగత విషాదాలు కూడా గొప్ప కళాఖండాలకు దారితీస్తాయి.
నిజమే. ఇక క్రీడా ప్రపంచం వైపొస్తే 1973 జూన్ 17న మన టెన్నిస్ దిగ్గజం లియాండర్ పేస్ పుట్టారు.
ఓ అవును, ఒలింపిక్స్లో మెడల్, డేవిస్ కప్లో ఎన్నో విజయాలు.
అవును, గొప్ప క్రీడాకారుడు.
ఇంకా సాహితీవేత్త, బహుభాషా పండితుడు, అలాగే స్వాతంత్ర సమరయోధుడు కూడా తిరుమల రామచంద్రగారు. ఆయన కూడా 1913లో ఇదే రోజు జన్మించారు.
తెలుగు సాహిత్యానికి, పత్రికా రంగానికి ఆయన చాలా సేవ చేశారు.
కరెక్ట్.
వీళ్లే కాకుండా ఈ రోజుకి ఇంకో ప్రాముఖ్యత కూడా ఉంది, పర్యావరణానికి సంబంధించి.
ఏంటది?
ఐక్యరాజ్యసమితి జూన్ 17ను ప్రపంచ ఎడారీకరణ, కరవు వ్యతిరేక దినంగా ప్రకటించింది. అంటే World Day to Combat Desertification and Drought.
ఓ అవును, భూసారాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తోంది.
అవును, కొన్ని దేశాల్లో, అంటే ఎల్ సాల్వడార్, గ్వాటమాలా లాంటి చోట్ల దీన్ని ఫాదర్స్ డేగా కూడా జరుపుకుంటారు.
అలాగా.
మన దగ్గర చూస్తే 2012లో వరంగల్లో రామప్ప గుడి ఉంది కదా, దాని పరిరక్షణ కోసం 10,000 దీపాలతో ఒక కార్యక్రమం చేశారట ఆ రోజు.
ఓ గొప్ప విషయం. అంటే మొత్తంగా చూస్తే జూన్ 17 అనేది కేవలం ఒక రోజు కాదు. స్వేచ్ఛా పోరాటాలు, రాజకీయాలు, ప్రేమ, నాయకత్వం, క్రీడలు, పర్యావరణం ఎన్నింటినో గుర్తుచేస్తుంది.
ఖచ్చితంగా. ఇవన్నీ గమనిస్తే చరిత్ర నేర్పే పాఠాలు చాలా ఉంటాయి. గతం నుండి మనం ఏం నేర్చుకున్నాం, భవిష్యత్తుకు వాటిని ఎలా వాడుకుంటున్నామన్నదే ముఖ్యం.
అవును, ఆనాటి నిర్ణయాలు, వాళ్ల ఆశయాలు, కొన్నిసార్లు వాళ్లు చేసిన పొరపాట్లు కూడా అన్నీ మనకు ఆలోచించడానికి ఉపయోగపడతాయి.
నిజమే. గతాన్ని తెలుసుకోవడం అంటే కేవలం తేదీలు, పేర్లు కాదు. ఆ సంఘటనల వెనుకున్న ఉద్దేశ్యాల్ని, వాటి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం. అప్పుడే కదా భవిష్యత్తును ఇంకాస్త బాధ్యతగా నిర్మించుకోగలం. ప్రతి సంఘటన, అది విజయమైనా కాకపోయినా, ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. అవునా?